ప్రస్తుతం ఐపీఎల్లో ఆర్సీబీ తరపున ఆడుతున్న విరాట్ కోహ్లీ గురించి ఓ న్యూస్ నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఇటీవలే అతడు తనకు తెలియకుండానే ఓ బాలీవుడ్ హీరోయిన్ పోస్ట్ను లైక్ చేశాడు. దీంతో విరాట్ ఫ్యాన్స్ షాక్ అయ్యారు. ఏంటి ఈ బ్యూటీ పోస్టుకు విరాట్ లైక్ చేశాడంటూ అవాకయ్యారు ఫ్యాన్స్. అసలు ఏం జరిగిందని తెలుసుకునే లోపే సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్ అయింది ఆ బ్యూటీ. అయితే విరాట్ ఆమె ఫోటోకు పొరపాటున లైక్ చేశాడా లేదా ఇంకేమైనా కారణం ఉందా అని ఆలోచించే లోపే నెట్టింట ఈ విషయంపై పెద్ద చర్చే నడిచింది. దీంతో ఆ లైక్ గురించి విరాట్ నేరుగా ప్రస్తావించిన ఈ బ్యూటీ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ పాపులర్ అయిపోయింది. ఆ అమ్మాయి ఎవరో కాదు, ఆమె పేరు అవనీత్ కౌర్. బంటి నీ సబ్బు స్లోనా ఏంటి అనే యాడ్తో చిన్నప్పుడే ఫేమస్ అయింది ఈ అమ్మాయి. చిన్న వయసులోనే బుల్లితెరపై పలు యాడ్స్ చేసిన ఈ బ్యూటీ ఇప్పుడు హీరోయిన్గా కూడా అయింది. బాలీవుడ్లో ఇప్పుడిప్పుడే తన కెరీర్ని బిల్డ్ చేసుకుంటోంది. అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన గ్లామర్ ఫొటోస్ షేర్ చేస్తుండే. అయితే తాజాగా ఆమె షేర్ చేసిన ఓ ఫోటోషూట్ కింద విరాట్ కోహ్లీ లైక్ కనిపించింది. బోల్ ఫోటోలతో రచ్చ చేసే ఈ బ్యూటీ పోస్ట్ కింద విరాట్ లైక్ కనిపించడంతో ఫ్యాన్ షాక్ అయ్యారు. ఇందుకు సంబంధించిన స్క్రీన్ షాట్లను నెట్టింట తెగ వైరల్ చేశారు. అంతేకాదు, ఆ ఫొటోస్ కింద అనుష్క శర్మను కూడా ట్యాగ్ చేశారు. దాంతోపాటే ఏవేవో వార్తలు అల్లేశారు, ట్రోల్ చేసేశారు. దీంతో రంగంలోకి దిగిన కోహ్లీ అసలు విషయం చెప్పాడు. తన ఫీడ్ క్లియర్ చేసేటప్పుడు అల్గారిథం పొరపాటు వల్ల ఇలా జరిగి ఉండవచ్చు అని, అంతేకాని దాని వెనుక ఎలాంటి ఉద్దేశం లేదని, అనవసర ఊహాగానాలు ప్రచారం చేయొద్దంటూ చెప్పుకొచ్చాడు. కానీ విరాట్ కోహ్లీ లైక్ చేయడంతో దేశవ్యాప్తంగా వార్తలో నిలిచింది అవనీత్ కౌర్. ఇప్పుడు ఆమె పేరు క్రికెటర్స్, క్రీడా ప్రియులకు మాత్రమే కాకుండా చాలా మంది నెటిజన్స్కి తెలిసిపోయింది. దీంతో జస్ట్ 4 రోజుల్లోనే ఆమె ఇన్స్టాగ్రామ్లోకి దాదాపు 2 మిలియన్ల మంది ఫాలోవర్స్ వచ్చి చేరారు. ప్రస్తుతం ఆమెకు ఇన్స్టాలో 3 కోట్ల వరకు ఫాలోవర్స్ ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే ప్రపంచంలోని అతిపెద్ద సెలబ్రిటీలు కూడా 4 రోజుల్లో దాదాపు 2 మిలియన్ల మంది అనుచరులను సంపాదించుకోలేకపోయారు. ఈ రేరెస్ట్ ఫీట్ కోహ్లీ వల్ల ఈమెకే వర్కౌట్ అయింది ఇప్పుడు. దీంతో ఈ బ్యూటీ ఇప్పుడు మోస్ట్ పాపులర్ బ్యూటీ అయిపోయింది సోషల్ మీడియాలో. దాంతోపాటే బాలీవుడ్ టాప్ మేకర్స్ దృష్టిలో కూడా పడిపోయింది. చూసారా, చిన్న పొరపాటు ఈమె లైఫ్నే ఎక్కడికో తీసుకెళ్ళింది, కెరీర్కు దిమ్మదిరిగే బూస్ట్నిచ్చింది. ఎంతైనా లక్కీ గర్ల్ కదా.